Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామములో మీకందరికీ శుభములు. అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి ఇరవై తేదీ. ఈ దిన అంశము సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. కొలసి ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఎఫెసీ ఒకటవ అధ్యాయము ఇరవై మూడులో సంఘము క్రీస్తు శరీరముగా పిలువబడుచున్నది. యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవమును ఎవరైతే స్వీకరించరో వారికి ఆయన శరీరములోని అవయములుగా పిలువబడే అధికారము లేదు. ఉదాహరణకు కృత్రిమ కాలు కలిగిన ఒక వ్యక్తిని తీసుకొనుము. అది చాలా మంచి కాలై ఉండవచ్చును. ఆ వ్యక్తి చక్కగా నడుచుటకు అది ఉపయోగపడి ఉండవచ్చును. అయినప్పటికీ అది అతని శరీరంలో ఒక భాగం కాదు. అది ఎన్నో గొళ్ళెములు, బోల్టులు, సీలలు, పట్టీలు మొదలగు వాటి చేత సరైన స్థలములో సరి అయిన విధముగా అమర్చబడవలేను. లేని యెడల అది ఎక్కడో ఊడి పడిపోవును. నీ చేయి నీ శరీరమునకు ఏ విధముగా అమర్చబడి ఉన్నది? అది గొల్లెములు, శీలలు, పట్టీల చేత అమర్చబడినదా? కాదు. శరీరములోని అన్ని అవయములలో ప్రవహించు మానవ జీవము వాటన్నిటినీ కలిపి ఉంచును. అదే విధముగా ఎవరైతే తిరిగి జన్మించిరో, ఎవరిలోనైతే యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవము పోయబడి ఉన్నదో వారు సంఘమును క్రీస్తు శరీరములో సభ్యులై ఉన్నారు. మానవ శరీరములో అనేక అవయములు గలవు. తల, చేతులు, కాళ్ళు, రక్తనాళములు మొదలైనవి. కొన్ని పెద్ద అవయములు, కొన్ని చిన్నవి చిన్నవి. ఏ మానవుడు కూడా తన శరీరములోని ఏ అవయమును కూడా పోగొట్టుకొనుటకు సంతోషముగా ఇష్టపడడు. ప్రతి అవయవము అవసరమే, ప్రాముఖ్యమైనదే. ప్రతి దానికి దాని పని దానికుండును. అదే విధముగా క్రీస్తు శరీరములోని అవయములైన ప్రతి ఒక్కరికి తాము చేయవలసిన పని తమకే ఉండును. అంతేగాక అభ్యాసము చేయవలసిన వరములను ఉండును. మనకు అప్పగింపబడిన పనిని మనము నమ్మకముగా చేయవలెను. మనమేమై ఉన్నామో దానిని బట్టి సంతృప్తి కలిగి ఉండవలేను. నీ ఎవరివైనను సరే, నీవు క్రీస్తు శరీరములో సభ్యుడవైన యెడల నీ సేవ ప్రభువుకు సమానముగా ప్రాముఖ్యమైనది, సమానముగా ప్రశస్తమైనది. నిజమైన ఆనందమునకు నిజముగా ఉపయోగించబడుటకు రహస్యమిదియే. నీవు క్రీస్తును నీ శిరస్సుగా కలిగి ఉండవలేను. ఒకవేళ మానవ శరీరములోని అవయములన్నీ శిరస్సు ఆధీనములో లేకుండా వేరువేరుగా కదిలిన ఎడల దానిని నీవు ఏమాత్రము ఊహించలేవు. కానీ మానవుని శరీరము ఆ విధముగా లేదు. శరీర అవయములన్నీ శిరస్సు ఆధీనములో ఉండి కలిసి పనిచేయును.
అదే విధముగా సంఘ సభ్యులు క్రీస్తు అను శిరస్సు యొక్క ఆధీనములో నుండవలెను. అప్పుడే నీవు జీవం గల సంఘమును కలిగి ఉండగలవు. దేవుని సంఘములో దేవుని పరిపూర్ణతను చూడవలెనని వ్యక్తిగతముగా ప్రతి అవయవము సంఘమంతయు ఏకముగా క్రీస్తును తమ శరీ శిరస్సుగా గుర్తించవలెను. దీనిని చేయుటలో తప్పిపోవుట వలననే అనేక సమాజములలో జీవము ఉండుటలేదు. ప్రజలు దేవుడు లేని వారి చేత నడిపించబడుదురు. నాయకులు తమ స్వ స్వచిత్తముచే నడిపించబడుదురు. అందుచేతనే గుంపులు, విరోధములు, కలహములు వారిలో కనబడుచున్నవి. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.